ముఖ్యంగా భార్యాభర్తలు విడిపోతే, లవర్స్ విడిపోతే, ప్రేమికులు విడిపోతే, మిత్రులు విడిపోతే, అతిగా మనం ప్రేమించే వ్యక్తులు దూరమైపోతే వాళ్ళు మీకు దగ్గర కావాలంటే ఎటువంటి వశీకరణ ప్రయోగం, వశీకరణ యొక్క తంత్ర సాధనం, ముద్ర సాధన చేయటం వల్ల ఎటువంటి ప్రక్రియ జరుగుతుంది. అకస్మాత్తుగా సడనుగా మీకొచ్చి హర్చర్ చేస్తారు. ఇది పరమ సత్యం, అతి అవసరం కూడా. ఏది ఏమైనప్పటికీ కూడా హిందూ సనాతన ధర్మం ప్రకారం భార్యాభర్తలు విడిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇది బ్రహ్మ వేసిన ముడి, బ్రహ్మ కడిగిన ఒక మహోత్తరమైన ముహూర్తం. బ్రహ్మ ముహూర్తంలోనే ఇది బాగా చేస్తారు. అటువంటి వేద మంత్రాలతో అగ్నిహోత్రం సాక్షిగా తాళి కట్టిన అనంతరం చీటికి మాటికి గొడవ పడి విడిపోవటం అంటే చాలా బాధాకరమైన విషయం. భార్యాభర్తలు ఇలా విడిపోతూ ఉంటారు. కన్న తల్లికైనా, కన్న తండ్రికైనా, పాపకైనా బాబుకైనా బాధాకరమైన విషయం ఎవరికైనా ఆ యొక్క జీవితం అనేది ఏ పాపకైనా ఏ బాబుకైనా లైఫ్లో ఒకేసారి వస్తుంది వివాహం. వివాహం అనేది జీవితంలో ఒకేసారి జరగటం జరుగుతుంది. అటువంటి మహోత్తరకరమైన సెలబ్రేషన్ గ్రాండుగా లక్షలు పోసి చేసిన విడిపోవటం అనేది ఇటు కన్నవారికి అటు అత్తవారింటి వాళ్ళకు కూడా చాలా బాధ కలుగుతుంది. ఇంత గ్రాండుగా ఇంత రిచ్గా చేశాము, ఫోటోగ్రాఫీస్, ఇంత డెకరేషన్స్, ఇన్ని వేల మంత్రాలతో చేసినప్పటికీ కూడా మీరిద్దరూ విడిపోయిన బాధ వాళ్ళని చనిపోయేంత వరకు వాళ్ళని వేధిస్తూనే ఉంటుంది. మీరు గెస్ట్ చేయరు. తాత్కాలికమైన ఆవేశంతో మాట్లాడిన ఒక్క విషయము అది ఎక్కడికో పోతుంది. ఎక్కడ బాబుని మనం అల్లారు ముద్దుగా పెంచుకుంటాము, పాపని కూడా పువ్వుల్లో పెట్టుకొని పెంచుకుంటారు, అటు అబ్బాయిని కానీ ఇటు అమ్మాయిని కానీ. అది వేరే విషయము. కానీ ఒకరి దగ్గర చేరిన తరువాత అన్నీ మర్చిపోవాలి, అన్యోన్యంగా ఉండాలి, కలిసి మెలిసి ఉండాలి. ఇక్కడ అత్తామామలను గౌరవించాలి, అమ్మా నాన్నలను గౌరవించాలి. అనేక రకమైన ఇబ్బందులు అయినప్పటికీ కూడా కుటుంబ భారం అనేది మోసుకుంటూ ముందుకు సాగాలి. అయ్యిందేదో అయిపోయింది, ఏదో మాట్లాడేశాం, ఫోన్ పెట్టేశాం, ఇంకా మనకి డైవర్స్ దాకా వెళ్ళిపోతాం. ఆ బాధ చాలా బాధ, ఆవేదన, ఆవేశంతో, క్షణిక ఆవేశం, కోపం మనిషిని ఎంతగా దిగజార్చుతుందో తెలుసా? ఆ కోపమే పాతాళానికి తొక్కేస్తుంది. అందుకే ఎప్పుడు కూడా కోప్పడండి, ఒక్క 10 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడకండి. కోప్పడ్డప్పుడు ఒక్క 10-20 నిమిషాలు మాట్లాడకండి, ప్రశాంతంగా ఉండండి. ఆ కోపం చల్లారిన తర్వాత అయిందేదో అయిపోయింది. ఇప్పుడు విడిపోయామంటే భార్యాభర్తలు మీరు ఒక్కటిగా కలవాలి. విడిపోవాలని అనుకున్నా కూడా అవన్నీ మర్చిపోయి మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరు ఒక్కటిగా కలవాలి. ప్రేమికులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. విడిపోవాలనుకుంటే ఇంకెవరైనా కావచ్చు. వాళ్ళు మిమ్మల్ని ఆకర్షించబడాలంటే పట్టిక రాయి అని ఉంటుందండి. పట్టిక రాయి, నల్ల జీడి గింజలతో ఒక ప్రయోగం చేయండి. ఒక పంతులు గారు చెప్పాడు ఈ విషయాలన్నీ చెయ్యండి. 41 రోజుల్లో మీకు ఇష్టమైనటువంటి ప్రియుడు కానీ ప్రేయసి కానీ మీకు దగ్గర అవుతారు. ఇది పరమ సత్యం. దానికోసము మీరు చేతులు కోసుకొని లెటర్లు రాసుకొని పిచ్చి పిచ్చిగా ఏం చెయ్యొద్దు. భగవంతుడిచ్చినటువంటి సాధన ఉంది, ఆలోచించటానికి బుర్ర ఉంది, సాధన చేయటానికి శక్తి ఉంది. ఈ రకంగా కుంగిపోబాకండి, పెద్దగా ఏం ఆలోచించకండి. మనది చిన్న జీవితం అండి. మొన్న కరోనా వచ్చింది కదా, ఆ మొన్న వచ్చినటువంటి విపత్తులో ఎన్ని ప్రాణాలు పోయినాయి మీకు తెలుసు కదా. కోట్లు ఇస్తే వస్తాయా ఆ ప్రాణాలన్నీ చెప్పండి? ఎన్ని కోట్లు ఇస్తే ఎన్ని దారపోతే ఆ పోయిన ప్రాణాలు వస్తాయి ఒక్కసారి ఆలోచించండి. మీరే చూశారు కదా కళ్ళారా. క్షణికావేశంతో ఎన్నో పొరపాట్లు చేసి ఉంటాం. అదంతా కూడా తగ్గించుకోవాలి. ఈగో ఫీలింగ్స్ను తగ్గించుకోవాలి. సేవా భావన ఉండాలి. భగవంతుణ్ణి సేవించాలి, సేవ ఉండాలి. బిడ్డలను గౌరవించాలి. చిన్న పిల్లలకు జ్ఞానోపదేశం చేస్తూ ఉండాలి. పట్టిక రాయి జీడిపప్పులతో మీరు ఎలా ప్రయోగం చేయాలి అంటే, ముఖ్యంగా పౌర్ణమి రోజు భర్త కానీ భార్య కానీ ఎవరైనా ఇద్దరిలో విడిపోతే వాళ్ళు చేయాల్సిన ప్రక్రియ ఇద్దరూ చేసుకోవచ్చు. మీరు ఒక టేబుల్ పైన పట్టిక రాయి కిలో పావు అండి, కిలో పావు పెట్టండి, కిలో పావు జీడి గింజలు పోయండి. దాంట్లోనే పోసిన తరువాత వారి ఫోటో పెట్టండి. అక్కడ ఫోటో పెట్టి మీరు అయినా చేతబళ్ళు బోతబళ్ళు అనుకోబాకండి, అలాంటివి కాదండి. ఇది మామూలుగా తంత్ర ప్రయోగం అంతే. మీరు అలాంటివి అనుకోబాకండి, అలాంటివి అసలు మనం చెప్పుకొని కూడా చెప్పుకోము, అలా అనుకోబాకండి. అలా వేరే వేరే ప్రయోగాలు కాదండి ఇది. ఇది మంచి కోసం చేసే ఒక ప్రయోగం. చెడుకి చేయకండి, మంచికి మాత్రమే చేయండి. మీరు చెడు ఆలోచనలతో చెడ్డ మనసుతో మీరు చేసిన అది మీకు ఫలితం అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే అహంకారాన్ని తగ్గించటం కోసం చేసే ఒక గోసంచార అహం అనేది తగ్గించాలి. ప్రేమానురాగాలు పెంచుకోవటానికి చేసే వశీకరణ తంత్ర సాధన. జీడిగింజ పట్టిక రాయితో ఫోటో పెట్టి, జీడి గింజలు పటిక రాయి అక్కడ పెట్టి అక్కడ ఒక ఫోటో పెట్టండి. అంటే మీకు ఇష్టమైన, మీరు ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళ ఫోటో పెట్టి ఎరుపు బట్టతో కట్టేసి మూట కట్టండి. మూట కట్టి గోధుమ పిండి ఆవు నెయ్యి వేసి 5 ప్రమిదలు తయారు చేసి గోధుమ పిండిలో ఆవు నెయ్యి వేసి కలిపి 5 ప్రమిదలు చేసి దీపారాధన చేసి ఆ వేడి దానికి తగలకుండా ఆ మూటకి కాస్త దూరంగా పెట్టి ఒక ప్లేట్లో దానికి ఒక ముద్ర వేసి సాధన చేయండి. ఆ ముద్ర ఇలా వేయాలండి. ఇదిగోండి, ఇలా ఇలా వేయాలండి ముద్ర. దీన్ని ముద్ర అంటారు. ముద్ర సాధన. ముద్ర సాధన ఇలా వేయాలి. ఇలా ముద్ర సాధన చేయాలి. ఇట్లా రెండు ఇలా పెట్టి వేళ్ళు ఇట్లా వేళ్ళు ఎడల్పుగా చేసి ఇట్లా ముద్ర సాధన వేయాలి. ఇదండి. ఆవు నెయ్యి పోసి ఆ ప్రమిదలు వేసి దీపారాధన చేసి 5 ప్రమిదలు తయారు చేసిన తర్వాత ఆ మూట కట్టి గోధుమ పిండి ఆవు నెయ్యి వేసి 5 ప్రమిదలు తయారు చేసి గోధుమ పిండిలో ఆవు నెయ్యి వేసి కలిపి 5 ప్రమిదలు చేసి దీపారాధన చేసి ఆ వేడి దానికి తగలకుండా, ఇంకొకసారి చెబుతానండి, ఎరుపు బట్టతో కట్టేసి ఆ మూట పెట్టండి. గోధుమ పిండిలో ఆవు నెయ్యి వేసి 5 ప్రమిదలు తయారు చేసి గోధుమ పిండిలో ఆవు నెయ్యి వేసి 5 ప్రమిదలుగా చేసి దీపారాధన చేసి ఆ వేడి ఆ మూటకు తగలకుండా కాస్త దూరంగా పెట్టి ఒక ప్లేట్లో దానికి ఒక ముద్ర వేసి, ఇప్పుడు చూపించాను కదా, అలా ముద్ర వేసి సాధన చేయండి. ఈ ముద్ర వేసి సాధన చేయండి. చూపించా కదా, 2 వేళ్లతో బొటన వేలు చూపుడు వేలు లింకులా దూర్చి వేయాలండి ముద్ర. పురుషులైనా స్త్రీలైనా ప్రేయసైనా ప్రియులైనా ఎవరైనా సరే ఈ ముద్ర వేసి సాధన చేయాలి. మీ రాశి నక్షత్రం చెప్పుకొని 41 రోజులలో ఒక్కటవుతారు, ఒక్కటైపోతారండి. ఎలాంటి గొడవలున్నా 41 రోజుల్లోనే మీరు ఒక్కటవుతారు. ఏవి అడ్డంకులు లేకుండా మీరు ధర్మం కోసం చేసేటువంటి వారైతేనే ఈ కార్యక్రమం ఫలిస్తుంది. మీరు చెడు కోసం చేసిన మీకు ఫలితం శూన్యం. శాస్త్రోత్తమైనది ధర్మరక్షత కోసం, ధర్మం కోసము చేసేటటువంటి ప్రయోగం ఇది. ఎందుకంటే రాముడు సీత కోసం తప్పించిపోయాడు, ఎంతో రోదన చేశాడు, పట్టాడు. ఏకపతివ్రతుడండి రాముడు. ఆ అరణ్యంలో ఆ సీతాదేవి కూడా ఎండి విడిపోయిన కర్మ, ఒక విడిపోయారు కదా ఇద్దరు, విడిపోయినా సరే ఆ కర్మ ఇది అని అనుకొని ఆ ఇది ప్రకారము, విధి అనేది ఎవరిని వదలదండి. ఆ విధి ప్రకారము ఆవిడ కూడా ఆ రామనామ నామం తప్ప ఏ నామం ఆలోచించటం అనేది లేదు. ఆ పతివ్రత, ఆ దేవి, ఆ లక్ష్మీదేవి అంత ఓపికతో అంత ఓర్పుతో శ్రీరామనామం చేసుకుంటూ వానరులను రప్పించి లోక కళ్యాణం కోసం లంకా దహనం చేసి ఐశ్వర్య ఐశ్వర్య కళ్యాణ విశ్వ కళ్యాణానికి శ్రీరామ రక్షగా ఆ తల్లి సతీ సమేతంగా అయోధ్యలో వేచి ఉన్నారు. అంటే విధి ఎవరిని ఎలా మారుస్తుందో తెలియదు. భగవంతుడు కూడా విధి ఎఫెక్ట్ భగవంతుడి మీద ఉంటుంది కూడా ఉంటుందండి. కర్మానుసార ప్రకారం మనం మానవులం. మానవులం అంటే ఒక పరమ భక్తులకు కూడా తప్పదు ప్రమాదాలు అన్ని ఆ దేవుళ్ళకే ఆ దేవతలకే తప్పల. ఇంకా మనం ఎలా తప్పించుకోగలుగుతాం? ఇలా జరుగుతూ ఉంటాయి. ఓపికతో సహనంతో పెద్దవాళ్ళకి పెద్దలని గౌరవం అనేది ఇస్తూ, పెద్దలకి గౌరవం అనేది ఇస్తూ ఈ యొక్క సూచనలు తెలుసుకుంటూ ఉండాలి. మనం వెంటనే ఇంటికి వెళ్ళగానే సపరేట్ కాపురం అనేది ఒకవేళ మీరు ఇచ్చేసిన తర్వాత కనుక వెంటనే మీరు అనుకున్న వాళ్ళు, మీకు విడిపోయిన వాళ్ళు కనుక మీకు వెంటనే వచ్చారనుకోండి, మీరు వెంటనే సపరేట్ కాపురం అనేది పెట్టకండి. అలా పెట్టాలనుకుంటే వచ్చారులే, మేము చేసాము, మా సాధన ఫలించింది, మేము వెంబటే వేరే వెళ్ళిపోదాం, వేరే కాపురం పెడదామని అనుకోబాకండి. వైరాగ్యము స్టార్ట్ అవుతుంది. తల్లి కొడుకులను విడదీయొద్దండి. తల్లి కొడుకులను కానీ తల్లి కూతుళ్ళను కానీ విడదీయొద్దు. వాళ్ళు అనేది వినాలి. పెద్దల ఆశీస్సులు అనేది ఎప్పుడు ఉండాలండి మనకి. మీ యొక్క కులస్తులు అంటే మీ వంశపారమైన కుల దైవం యొక్క పూజ ఏ విధంగా నోములు వ్రతాలు ఉండాలి. ఒక 5-6 సంవత్సరాల పాటైనా మీరు అక్కడ ఉండి, అక్కడే ఉండి ఎక్కడికి రాకుండా సపరేట్ కాపురాలు పెట్టకుండా వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలి. అలా తీసుకుంటే ఆ ఇల్లు కోవెలగా మారుతుంది. వెంటనే వెళ్ళి ఒక్క నెలలోనే మీరు బయటకు వెళ్ళిపోతే ఫలించదండి. ఇవన్నీ ఇప్పుడు చేసినవి కూడా ఫలించవు. అక్కడికక్కడే మళ్ళీ బయటకు వెళ్ళిపోతున్నారు. ఇద్దరు మళ్ళీ విడిపోవటానికి సిద్ధమవుతున్నారు. అండర్స్టాండింగ్ అనేది ఏముంది ఇక్కడ? అక్కడ మేము ప్రైవేటుగా ఉంటాము, మా ఇద్దరికి పడటం లేదు, మేము విడిగానే ఉంటాము అనేది చాలా తప్పు కదా. అలా అనుకోబాకండి. ఇన్ని చేసి కూడా ఏది ఏమైనా ఒకటికి రెండు సార్లు గట్టిగా ఆలోచించండి. ఆలోచించి ఒకటికి రెండు సార్లు మాటే కదా, ఏముందండి ఒక్క మాట అనుకుంటే చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఇవన్నీ చేసి కూడా ఫలితం లేకుండా చేసుకోబాకండి. ఇవన్నీ చేసిన ఫలితం 41 రోజుల్లోనే మీ యొక్క వ్రతాన్ని ఆచరించి మీరు పూజించండి. ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఇప్పుడు చెప్పినవన్నీ పూజించండి. వీడియో ఒక్కసారి పెట్టుకొని చూడండి కావాలంటే. అవన్నీ అలా మూట కడతాము, దీపారాధన చేయటం ఇవన్నీ ఒక్కసారి చూసుకోండి. అలా పూజించండి. విడిపోయిన భార్యాభర్తలు 100కి 100 పాళ్ళు కలుస్తారు. కలిసిన తరువాత కూడా గొడవలు పడకుండా ప్రశాంతంగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని సాగించండి. అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. క్షేమంగా ఉండండి, ప్రేమగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలా ఉంటే భార్యాభర్తలకి శల్యం అనేది ఉండదండి. తప్పకుండా ఒక్కసారి దాంట్లో ఏం రాసి వీడియో ఏం చెప్పానో నేను ఆ చెప్పినది ఒక్కసారి పెట్టుకొని చూడండి, మీకు అర్థమైద్ది. అర్థమైనట్టుగా మీరు ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి సపరేట్గా విని ఆ ముద్ర ఎలా వేయాలో చూసి దాన్ని పాటించండి. మీరు విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా 41 రోజుల్లో ఈ ఫలితం మీకు వచ్చి తీరుద్దండి. చేసుకొని చూడండి. లైక్ కొట్టండి. బాయ్.